మనకి ఎలక్షన్స్ ముందున్నాయి కాబట్టి సర్పంచుల విషయంలో మంచిగా ఎంపిక చేసి
ఖచ్చితంగా. మీరు ఎప్పుడు రిటైర్డ్ అవుతున్నారు? మీరు
July sir, July 31 sir.
జూలై తర్వాత ఎలా ఎన్నికలు వస్తే మీరే పోటీ చేసినారు.
Thank you very much sir.
అలాగే ఖచ్చితంగా ఈ ఓపెన్ డెఫికేషన్ ఒకటి, తర్వాత మీరు అదే ఎంపీటీఓ గారు కూడా ఇందాక మాట్లాడారు, ఈ
Green ambassadors
green ambassadors.
అలా.
ఖచ్చితంగా నా మనసు ఎప్పుడు కూడా మన గ్రీన్ అంబాసిడర్స్ మీద ఉంది. అందుకని గ్రామాల తాలూకు పరిశుభ్రత కానీ వాళ్ళ చేతిలో ఉంది, వాళ్ళకి ఖచ్చితంగా ఆదుకోవాలి.
Thank you very much sir.
అది పనిచేసే వాళ్ళకి మనం ఆదుకోకపోతే ఇంకెవరిని ఆదుకుంటాం ఖచ్చితంగా.
Visually clean జీపీస్గా చేసుకున్నప్పుడు మనకి స్వచ్ఛ భారతం ఆవిష్కారం అవుతుంది sir.
లేదు ఇది అలాగే మీరు చెప్పింది కూడా ఏంటంటే, అంటే ఒకవైపు ఏమో పొలిటికల్ లీడర్షిప్ కూడా బాధ్యత తీసుకోవాలి.
Thank you very much sir. నమస్తే సార్.
అది మిమ్మల్ని అందరినీ కూడా అడ్మినిస్ట్రేషన్ లో భాగంగా మిమ్మల్ని మీ అందరికీ అకౌంటబిలిటీ ఉంటుంది. మీరు అంటుంది ఏంటంటే let political leadership also at the panchayat level be accountable, అది మీరు అంటున్నారు.
ఎస్ సార్,
ఖచ్చితంగా లేదు, అది చాలా పర్టినెంట్ పాయింట్, అంటే చాలా పరిగణించాల్సిన అంశం ఖచ్చితంగా.
ఎందుకంటే సార్ ఘన వ్యర్థాల నిర్వహణ సెగ్రిగేషన్లో భాగంగా మేము గ్రామాలకు వెళ్ళినప్పుడు ఈ తడి పొడి చెత్తలో ఇవన్నీ కలిసిపోవడం వల్ల విపరీతమైన దుర్గంధం వచ్చి గ్రామాలన్నీ చాలా బాధగా ఉంటున్నాయి సార్.